Hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మనం బైక్స్ మార్ట్లో ఉన్నాము. ఇది కొత్త బ్రాంచ్, రీసెంట్గా స్టార్ట్ చేశారు, 15 డేస్ అయింది స్టార్ట్ చేసి. Address ఎక్కడంటే Kukatpally Y Junction దగ్గర ఉంటుంది. మన మెట్రో పిల్లర్ నెంబర్ 869 ఉంటుంది, దాని ఆపోజిట్ ఉంటుంది. ఇక్కడ వీళ్ళ దగ్గర లేటెస్ట్ బైక్స్ అవైలబుల్ ఉన్నాయని చెప్పారు. సో లోపలికి వెళ్ళి ఏ ఏ బైక్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ తెలుసుకుందాం రండి. మనం బైక్స్ మార్ట్లో ఉన్నాము. సో ఇక్కడ చూడొచ్చు, second hand bikes more than ఒక 300 బైక్స్ ఉంటాయి. సో మీకు ఎలాంటి బైక్ కావాలన్నా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, స్కూటీస్లో యాక్టివాస్ ఉన్నాయి, పల్సర్ ఉన్నాయి, చాలా బైక్స్ అవైలబుల్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ మనకు 40,000 నుంచి 2 lakhs వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ ఏ ఏ బైక్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ కూడా చూద్దాం రండి. నెక్స్ట్ బైక్ చూడొచ్చు, టీవీఎస్ జూపిటర్లో వైట్ కలర్లో ఉంది, చాలా నీట్గా ఉంది బండి. So TVS Jupiter 125 cc, so 2024 model. So దీని ప్రైస్ మనకు 89,000 ఉంది. సో బండి చూడొచ్చు, చాలా బాగుంది, ఎక్కడ కానీ డ్యామేజ్ లేదు. సో గైస్ నెక్స్ట్ బైక్ చూడొచ్చు, టీవీఎస్ జూపిటర్, అది 2024 మోడల్. సో దీని ప్రైస్ మనకు 89,000 ఉంది. అరౌండ్ మీకు 80,000, ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. బండి చూడొచ్చు, చాలా బాగుంది, ఎక్కడ డ్యామేజ్ లేదు, జస్ట్ ఒక 8 months old మాత్రమే. టీవీఎస్ జూపిటర్ 2022 మోడల్. సో దీని ప్రైస్ మనకు 72,000 ఉంది. అరౌండ్ మీకు 65,000లో రావచ్చు. సో బండి 2 years old మాత్రమే, బండి చాలా బాగుంది. సో గాయస్ ఇక్కడ చూడొచ్చు, సుజుకి యాక్సెస్లో ఉంది, 125 cc 2024 model. So 2024 model. దీని ప్రైస్ మనకు 98,000 ఉంది. జస్ట్ ఒక 7-8 months old మాత్రమే. సో ప్రైస్ మనకు నెగోషియబుల్ ఉంటుంది. అరౌండ్ మీకు 5,000 నుంచి 10,000 దాకా డిస్కౌంట్ అయితే ఉంటుంది. Next bike Yamaha Fascino 2024 model, 2024 model. దీని ప్రైస్ మనకు 89,000 ఉంది. సో 80,000లో వస్తుంది. సో బండి చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అరౌండ్ మీకు 6-7 months old మాత్రమే. నెక్స్ట్ బైక్ చూడొచ్చు, టీవీఎస్ ఎన్టార్కు. చాలామంది టీవీఎస్ ఎన్టార్క్ కడతారు, 2024 మోడల్. సో దీని ప్రైస్ మనకు 97,000 ఉంది. సో 2024 మోడల్, జస్ట్ ఒక 8 months old మాత్రమే. ఇది కొత్త ప్రైస్ మనకు 1,20,000 ఉంది. వేల ప్రైస్ 97 ఉంది. అరౌండ్ మీకు 90,000 are 87,000లో వస్తుంది. నెక్స్ట్ బైక్ మనకు టీవీఎస్ ఎన్టార్క్ అండి. So 2022 model, so 2022 model. So దీని ప్రైస్ మనకు 79,000 ఉంది. సో 70,000 వస్తుంది. సో మనకు కొత్త బండి 1,30,000 ఉంది. సో బండి చూసారా, ఎక్కడగానే చిన్న డ్యామేజ్ లేదు, చాలా నీట్గా అయితే ఉంది. Next bike Hero Pleasure Plus 2023 model. So దీని ప్రైస్ మనకు 79,000 రూపాయలు మాత్రమే ఉంది. అరౌండ్ మీకు 70,000 వస్తుంది, 70,000లో వస్తుంది. సో బండి చూడొచ్చు, చాలా బాగుంది. నెక్స్ట్ బైక్ చూడొచ్చు, హోండా యాక్టివాస్ ఉన్నాయి ఇక్కడ. So guys next bike Honda Activa 6G, so 2023 model. So దీని ప్రైస్ 82,000 ఉంది. సో ప్రైస్ మనకు 75,000 వస్తుంది. సో 2023 మోడల్, జస్ట్ ఒక 2 years old మాత్రమే. సో బండి చాలా బాగుంది. నెక్స్ట్ బైక్ చూడొచ్చు, హీరో. చాలామంది మైలేజ్ బైక్స్ పెడుతున్నారు. సో ఇందులో చూడొచ్చు, సో హీరో సూపర్ స్ప్లెండర్ అండి. సో 2024 మోడల్. దీని ప్రైస్ మనకు 89,000 ఉంది. అలా మీకు 80,000 లేకుంటే 82,000 రావచ్చు. సో బండి చూడొచ్చు, జస్ట్ ఒక 1 year old మాత్రమే. సో బండి ఎక్కడ డ్యామేజ్ లేదు. బజాజ్ ప్లాటినం 2023 మోడల్. సో దీని ప్రైస్ మనకు 75,000 ఉంది. అరౌండ్ 68,000లో రావచ్చు. సో బండి చూడొచ్చు, చాలా బాగుంది.
నెక్స్ట్ బైక్ హీరో గ్లామర్ అండి. హీరో గ్లామర్ 2022 మోడల్. సో దీని ప్రైస్ మనకు 69,000 ఉంది. అరవై మీకు 60,000 అట్లా 60,000లో రావచ్చు. Next bike Bajaj Pulsar 160 cc 2022 model. So దీని ప్రైస్ మనకు 1,09,000 ఉంది. అరౌండ్ మీకు 1 ల్యాక్లో వస్తుంది. సో బండి చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. So guys, next bike Bajaj Pulsar. చాలామంది పల్సర్ అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర బజాజ్ పల్సర్ 220 cc 2023 model. So దీని ప్రైస్ మనకు అరౌండ్ మనకు 1,39,000 ఉంది. అరౌండ్ 1,29,000 వస్తుంది. సో గాయ్స్, నెక్స్ట్ బైక్ చూడొచ్చు, Pulsar 2024 model, latest model. So 1,49,000 ఉంది. అరౌండ్ మీకు 1,40,000 are 1,35,000లో రావచ్చు. సో గాయ్స్ చూడొచ్చు, హోండా యాక్టివాస్లో ఉన్నాయి, వైట్ కలర్లో ఉంది. So Activa 2024 model, so 2024 model. దీని ప్రైస్ మనకు 89,000 ఉంది. సో 80,000 వస్తుంది. ఎవరికైతే హోండా యాక్టివా కావాలి, సో లేటెస్ట్ మోడల్ కావాలంటే తీసుకోవచ్చు. సో బండి చూడొచ్చు, వైట్ కలర్లో చాలా బాగుంది. Honda Activa 2024 model black కలర్లో ఉంది. సో 89,000 ఉంది, 80,000 వస్తుంది. సో ఎవరికైతే జస్ట్ ఒక లేటెస్ట్ మోడల్ కావాలి బ్లాక్ కలర్లో అంటే తీసుకోవచ్చు. చాలా నీట్గా అవుతుంది bike. So guys, next bike TVS Jupiter. చాలామంది అడుగుతున్నారు. So TVS Jupiter 2023 model, 2023 model. So 84,000 ఉంది. సో మీరు మీకు 75,000 వస్తుంది. జస్ట్ ఒక 2 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో బండి చూడొచ్చు, చాలా బాగుంది. సో గాయ్స్, చాలామంది మైలేజ్ బైక్స్ అడుగుతున్నారు. ఇక్కడ చూడొచ్చు, టీవీఎస్ స్పోర్ట్స్ అండి, 2024 మోడల్. సో దీని ప్రైస్ మనకు 79,000 ఉంది. అలా మీకు 70,000 వస్తుంది. జస్ట్ ఒక 8 మంత్స్ ఓల్డ్ మాత్రమే. సో బండి చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. హీరో స్ప్లెండర్ అండి, 2023 మోడల్. సో దీని ప్రైస్ మనకు 84,000 అనిపిస్తుంది. అలా మీకు 74,000 are 78,000 వస్తుంది. సో బండి చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. చాలామంది టీవీఎస్లో మైలేజ్ బైక్స్ అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర మైలేజ్ బైక్ ఉంది, టీవీఎస్ స్టార్ సిటీ 2024 మోడల్. సో దీని ప్రైస్ మనకు 83,000 ఉంది. అలా మీకు 78,000 వస్తుంది. సో బండి ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. బండి చూడొచ్చు, జస్ట్ ఒక 8 మంత్స్ ఓల్డ్ మాత్రమే. సో గైస్, బజాజ్ ప్లాటినం 2023 మోడల్. సో దీని ప్రైస్ మనకు 75,000 ఉంది. అలా మీకు 68,000 వస్తుంది. సో బండి చూడొచ్చు, జస్ట్ ఒక 2 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో బండి చాలా నీట్గా అవుతుంది. సో యమహా FZ 2020 model. So దీని ప్రైస్ మనకు 85,000 ఉంది. అలా మీకు 75,000 వస్తుంది. జస్ట్ ఒక 4 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. బండి చూడొచ్చు, చాలా బాగుంది. Next bike Bajaj Pulsar. So guys, Bajaj Pulsar 250 cc, so 2024 model. So దీని ప్రైస్ మనకు 1,90,000 ఉంది. అలా మీకు 1 ల్యాక్లో వస్తుంది, 1,10,000 అట్లా వస్తుంది. సో బండి చూడొచ్చు, చాలా బాగుంది, ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు. నెక్స్ట్ బైక్ చూడొచ్చు. So Bajaj Pulsar 125 cc, so 2023 model. So దీని ప్రైస్ మనకు 89,000 ఉంది. అలా మీకు 80,000 వస్తుంది. సో బండి చాలా బాగుంది. నెక్స్ట్ బైక్ చూడొచ్చు, పల్సర్ 150 cc 2023 model. So దీని ప్రైస్ మనకు 1,05,000 ఉంది. అలా మీకు 95,000 రావచ్చు. సో జస్ట్ ఒక 1 year 1.5 year old మాత్రమే. చాలామంది కేటీఎం బైక్స్ అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర కేటీఎం ఉన్నాయి. KTM Duke 250 cc 2023 model. So దీని ప్రైస్ మనకు 1,90,000 98,000 ఉంది. అలా మీకు 1,85,000 రావచ్చు. సో బండి బాగానే ఉంది.
సో నెక్స్ట్ బైక్ చూడొచ్చు. Next bike KTM Duke 200 cc 2023 model. So దీని ప్రైస్ మనకు 1,85,000 ఉంది. అరౌండ్ మీకు 1,75,000లో వస్తుంది. సో బండి చూడొచ్చు, జస్ట్ ఒక 1.5 ఇయర్ ఓల్డ్ మాత్రమే. సో బండి చాలా బాగుంది. చాలామంది టీవీఎస్ రైడర్ అడుగుతున్నారు. ఇక్కడ చూడొచ్చు, TVS Raider 2023 model. So 2023 model. So దీని ప్రైస్ మనకు 95,000 ఉంది. అరౌండ్ మీకు 85,000లో రావచ్చు. సో బండి చూడొచ్చు, చాలా బాగుంది, ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు. Guys, next bike KTM RC 200 ఇది. సో 2022 మోడల్. సో దీని ప్రైస్ మనకు 1,75,000 ఉంది. అరౌండ్ 1,60,000 అట్లా రావచ్చు. సో బండి చూడొచ్చు, చాలా బాగుంది. నెక్స్ట్ బైక్ మనకు సుజుకిలో వెక్సర్ ఉంది, 2024 మోడల్. సో దీని ప్రైస్ మనకు 1,90,000 ఉంది. అరౌండ్ మీకు 1,10,000 వస్తుంది. జస్ట్ ఒక 7 మంత్స్ ఓల్డ్ మాత్రమే. బండి చూడొచ్చు, చాలా బాగుంది. సో గాయస్, నెక్స్ట్ బైక్ చూడొచ్చు, యమహాలో R15. చాలామంది లైక్ చేస్తుంటారు యమహాలో R15. ఇది 2023 మోడల్. సో దీని ప్రైస్ మనకు 1,98,000 ఉంది. అరౌండ్ 1,85,000 అట్లా రావచ్చు. సో బండి ఇంకా నెగోషియబుల్ ఉంటుంది, బండి చాలా బాగుంది. నెక్స్ట్ బైక్ చూడొచ్చు, యమహాలో R15 ఇంకొక బైక్ ఉంది. సో యమహా R15 2022 model, 2024 model. So దీని ప్రైస్ మనకు 1,95,000 ఉంది. అరౌండ్ మీకు 1,85,000 బడ్జెట్లో వస్తుంది. సో బండి చూడొచ్చు, జస్ట్ ఒక 8 మంత్స్ ఓల్డ్ మాత్రమే. బైక్ స్మార్ట్లో మోర్ దాన్ ఒక 50 బైక్స్ కవర్ చేసాం. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ మీకు బైక్స్ పై 6 మంత్స్ పాటు వారంటీగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.